Hello everyone, welcome back to Suju world. ఏంటి బాక్సులన్నీ ముందరేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? ఏ ఫంక్షన్ ఉన్నా ఫస్ట్ చేయాల్సిన పని షాపింగే కదా. అలా మేమైతే షాపింగ్ చేసాము. ఆ చీరలన్నిటినీ మీకు చూపిస్తున్నాను. మీకు ఏ శారీ బాగా నచ్చిందో అలాగే ఎంత కాస్ట్ ఉంటాయో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా సరే మొదటిసారి చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఒక్కొక్క శారీని డీటెయిల్గా చూపిస్తాను మీకు. ఇవైతే ఫైవ్ ఫ్యాన్సీ చీరలు, సేమ్ డిజైన్తో బట్ డిఫరెంట్ కలర్స్తో తీసుకున్నాము. కలర్స్ అన్నీ కూడా ఒక్కదానిని మించి ఒకటైతే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకోసం నేను ఇప్పుడు ఒక శారీని పూర్తిగా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేశాక కలర్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. బ్లౌజ్ పీస్ కూడా అందరికీ సరిపోయేలాగా ఉంది. ఇంకా ఇది వచ్చేసి కొంగు. చూసారుగా శారీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. దీంట్లో ఉండే ప్రతి కలర్ కింద ఉన్నాయి, అలాగే చూపిస్తున్నాను చూడండి. ఆరెంజ్ కలర్లో ఒకటి, అలాగే ప్యారెట్ గ్రీన్, ఇంకొకటి వచ్చేసి రెడ్ కలర్, ఇంకా వైలెట్ కలర్. మీకు ఈ శారీస్లో ఏ కలర్ శారీ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి ఫైవ్ సెట్ తీసుకున్నాము కదా. ఇంకొక ఫ్యాన్సీ శారీ, ఇది అయితే గ్రీన్ కలర్, అలాగే పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. దీన్ని కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇవన్నీ మేము ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంటే తీసుకున్నాము. ఏం ఫంక్షన్ అనేది తర్వాత వీడియోస్లో అయితే చెప్తాను. చూడండి, ఓపెన్ చేసేసాము మొత్తము. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి కొంగు, ఇంకా లోపల బ్లౌజ్ ఇది చూడండి, డిజైన్ వచ్చేసింది బ్లౌజ్కి. డిజైన్ ఏదైనా పెట్టించుకొని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది అసలు. ఈ శారీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకొక శారీ, ఇది అయితే బ్లూ కలర్, లోపల ఓపెన్ చేస్తే చాలా బాగుంది. థిక్ బ్లూ కలర్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా అయితే వచ్చింది, చూడండి కనిపిస్తుంది కదా. ఇక కొంగు వచ్చేసి ఇలా డిజైన్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్నీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి, ఎక్కువ కాస్ట్ అయితే లేవు. ఇక ఇంకొక పట్టు శారీ, ఇది లైట్ పింక్కి గ్రీన్ కలర్. అన్ని కలర్స్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. చూడండి, కొంగు వచ్చేసి గ్రీన్ కలర్ డిజైన్ వచ్చింది. ఇక బ్లౌజ్ అయితే ప్లెయిన్గా వచ్చింది. ఇంకొక పట్టు శారీ, ఇది లైట్
pattu sarees అనేవి ఒక్కొక్కసారి చూడడానికి అంత లుక్ అనిపించకపోయినా కట్టుకున్నప్పుడు చాలా బాగుంటాయి.
యాష్ కలర్ అయితే వచ్చింది. దానికి బేబీ పింక్ కలర్ బార్డర్ అయితే ఉంది.
ఇదైతే కొంగండి. ఇక బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చింది. ఇక దాని మీద మనం మగ్గం వర్క్ కానీ లేదా కంప్యూటర్ వర్క్ కానీ వేసుకొని హైలైట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్కి బార్డర్ అయితే ఉంది.
ఏవైనా శారీస్ ఓపెన్ చేయడం ఈజీనే, కానీ వాటిని తిరిగి సేమ్ అలాగే మడత పెట్టాలంటే మాత్రం చాలా కష్టము. చూడండి, నేనైతే ఓపెన్ చేసేసాను మొత్తం. ఇక మా మామ అయితే మొత్తం అన్నీ మడతలేస్తూ ఉన్నాడు. ఇంకొక పట్టు చీర వచ్చేసి కలర్ పిస్తా కలర్కి లైట్ బ్లూ కలర్ అయితే బార్డర్ వచ్చింది. దీనికి పైన ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. దీనికి బ్లౌజ్కి ప్లెయిన్గా వచ్చింది, కానీ చిన్న చిన్న బుట్టాస్ అయితే వచ్చాయి. కానీ అవి దూరం నుంచి అయితే కనపడవు, దగ్గరగా చూస్తే మాత్రం చిన్న చిన్న బుట్టాలు ఉన్నాయి. ఇది కొంగు, ఇక ఇది బ్లౌజు. చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. చిన్న డిజైన్ అయితే ఉంది, కానీ దీని మీద కూడా వర్క్ వేయించుకుంటే బ్లౌజ్ అనేది హైలైట్ చేసుకోవచ్చు. ఇక ఇది కొద్దిగా రేట్ ఎక్కువ పట్టు చీర. ఎంత ఉంటుందో మీరైతే గెస్ చేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. పింక్ కలర్కి blue, thick blue colour border అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అన్ని శారీస్ కంటే ఇది కొద్దిగా రేట్ ఎక్కువ. ఎంత ఉంటుందో తప్పకుండా గెస్ చేయండి. చూడండి, ఇది కొంగు, అలాగే ఇది బ్లౌజ్ పీస్ గోల్డ్ కలర్లో అయితే వచ్చింది. మీకు ఇందులో ఏ శారీ కావాలి, ఎక్కడ తీసుకున్నాము, అడ్రస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే అడ్రస్ ఇస్తాను. అక్కడ శారీస్ అన్నీ కలెక్షన్ చాలా బాగున్నాయి. నేనైతే షాప్ వీడియో తీయలేదు. అన్నీ ఇంటికి వచ్చిన తర్వాత ఇలా అయితే మీకు నీట్గా ఓపెన్ చేసి ప్రతి ఒక్కటి చూపించాను.
మొత్తం లెవెన్ శారీస్ అయితే తీసుకున్నాము. అన్నీ ఇదిగో మొత్తం ఒక్క ఫ్రేమ్లో చూపిస్తున్నాను చూడండి. ఫైవ్ pattu sarees, అలాగే సిక్స్ fancy sarees. ఫైవ్ అయితే సేమ్ కలర్లో అయితే తీసుకున్నాము. ఇంకా ఒకటి ఇంకొక ఫ్యాన్సీ కలర్ అయితే తీసుకున్నాం కదా. ఈ చీరలన్నీ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అలాగే ఏ చీర బాగా నచ్చిందో, ఏ కలర్ కాంబినేషన్ బాగుందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ శారీస్ బ్లౌజెస్కి ఏం వర్క్లు వేపించాము, ఎలా ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను, తప్పకుండా చూడండి. Thank you for watching. Bye bye.